రామ్ రామ్ ఫ్రెండ్స్, అప్పట్లో గంజాయి మొక్క ఒక దొంగాట ఆడింది.
ఇంకప్పటి నుంచి మొదలైందనమాట నా మీద ఒక ముద్ర వేయడం, యాంటీ హిందూ అనేది ఆ ముద్ర, ఈమె హిందువులకు వ్యతిరేకం అనే ముద్ర.
తను చేసే వీడియోస్ని జనాలు ప్రశ్నిస్తున్నారు. దేశం మీద విషం చిమ్మే తనని ఎక్స్పోజ్ చేసేశారు. యాంటీ హిందూ అనే స్టాంప్ వేసేశారు. తెలిసిపోయింది, బండారమంతా బయటపడింది. ఏం చేస్తుంది?
నా మీద కొన్ని ఛానల్స్ని స్టార్ట్ చేశారు. నేను ఒక వీడియో చేస్తే సాయంత్రం వాళ్ళు కౌంటర్ వీడియోలు, లేని ఆరోపణలు, ఈమె ఒక నక్సలైటు, ఈమె పేరు తులసి కాదు కానీ తులసి అని పెట్టుకుంది, ఎందుకు పెట్టుకుందంటే హిందూ మతం మీద అటాక్ చేయడానికి తులసి అని పెట్టుకుంది, ఈమె ఒక అర్బన్ నక్సలైటు, ఈమె ఒక కమ్యూనికృష్టు, ఈమె అది ఈమె ఇది అని చెప్పి రకరకాల బ్రాండింగ్లు వేసి ఈమె దేవుళ్ళని తిట్టింది అని చెప్పి.
ఇలా చేస్తే ఎలా అని తాను ఊరుకోను అని ముసలి కన్నీరు పెట్టి నన్ను ఏదో చేసేస్తారు, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, నేను రాలిపోతాను, బలైపోతాను అని అనగానే ప్రెస్ మీట్లు పెట్టగానే మందంతా ముందుకు వచ్చి టూల్ కిట్ యాక్టివేట్ చేసేసి వాళ్ళకి సంబంధించిన ఆర్టికల్స్ పేపర్లలో ఆర్టికల్లు పబ్లిష్ చేసేసుకుని ముఠా నాయకురాల్ని చేసేసుకుని బతికేస్తున్నారు ఇన్ని రోజులు. ఇది జరిగి 2 ఏళ్ళయింది, అయినా ఏ ట్రోలు ముఠా దాడి చేయలేదు. మరి ఈ రోజున సేమ్ ఇదే కథతో సినిమాని మళ్ళీ రీ రిలీజ్ చేసే ప్రయత్నం చేస్తుంది ఆ ముఠా.
ఇక్కడ కూడా నా మీద రేపేం చేస్తారో తెలియదు, ప్రజలకు ఈ విషయాలన్నీ తెలిసి ఉండాలి, ఏమి జరిగింది వాస్తవం అని.
ఏదో ఒక రోజు నేను చంపివేయబడతాను, ఒక రచయిత్రిగా, ఒక మనిషిగా, నా మాటల వల్లనో నా ఆలోచనల వల్లనో నేను సత్యంతో చేస్తున్న ప్రయాణం వల్లనో. కాకపోతే ఈసారి క్యారెక్టర్లు మారాయి. వేణుగోపాల్ ఒక అర్బన్ నక్సల్, హిందూ ధర్మాన్ని నోటికి వచ్చినట్టు తిట్టి మళ్ళీ వచ్చి సేమ్ గంజాయి మొక్కలానే నాకు థ్రెట్ ఉంది, నాకేమైనా అయితే అని ముసలి కన్నీరు కారుస్తున్నాడు. రోజు హిందువుల మీద ద్వేషం చిమ్ముతూ, దేశం మీద ద్వేషం చిమ్ముతూ వీడియోలు చేస్తూనే ఉన్నారు కదా మీరందరూ. ఏ ఇన్ని రోజులు ఎవ్వడు ఏం చేయలేదే, మీరనే ఏ మతోన్మాది మీ మీద దాడి చేయలేదే, ఇంకా బాహాటంగా నించొని మైకులు పట్టుకుని స్పీచ్లు పెట్టుకుని బుక్కులు ఆవిష్కరణలు చేసుకుంటూ హిందువులని, హిందూ దేవీ దేవతలని, ధర్మాన్ని బాహాటంగా తిట్టుకుంటూనే నాకు థ్రెట్ ఉంది అని కళ్ళబొల్లి ఏడుపులు ఇంకా ఎన్ని రోజులు ఏడుస్తారు? ఇంకొక ఆముంది, మెర్సీ పిట్టరెట్ట, లేదు మార్గరీటా, ఏదైతే ఏంటి, మన జాతీయ గీతం ఉచ్చల జలధి తరంగాన్ని ఉచ్చతో పోల్చి ఒక బుక్ రాసింది. ఆ మీటింగ్లో, ఆ బుక్ ఆవిష్కరణలో మళ్ళీ ఇవే చైనా బూట్లు నాకే మొహాలే, ముళ్ళ కంచెలు, ఈ వేణుగోపాళ్ళు ఉండారు చూడండి. ఇప్పుడు ఈమెకి కూడా ప్రాణహాని ఉందట, ఎందుకు ఈ బుక్ రిలీజ్ చేసినందుకు. సో వీళ్ళంతా కలిసి హిందూ ధర్మం మీద రోజు దాడిని చేస్తున్నందుకు, నోటితో విసర్జిస్తున్నందుకు వాళ్లకు వాళ్ళే ఒక మీటింగ్ పెట్టేసుకున్నారు. తిట్టేది వాళ్ళే, బుక్కులు పెట్టేది వాళ్ళే, మళ్ళీ వాళ్ళకి వాళ్ళే సభలన్నమాట. పుస్తక రచన విక్రయాలపై మతోన్మాద శక్తుల దాడిని ఖండిద్దాం.
ఎవడు ఖండించాలి? ఎవడు దాడి చేస్తున్నాడు? అరే ఇంకా ఎన్ని రోజులు ఇలా దొంగ ఏడుపులు, మీ మీటింగులు? చేసేది చేసి బజారుకు వచ్చి నన్ను కొట్టారు అనే రకాలు కాకపోతే నిజంగా దాడి చేస్తే ఇలా మీటింగులు పెట్టుకునేవారా? ఇలా ఎన్ని పుస్తకాలు రిలీజ్ చేసేవాళ్ళ? రోజుకి ఇన్ని వీడియోలు కూర్చొని మాట్లాడేవాళ్ళ యూట్యూబ్లో? వీళ్ళు ఏదైనా చేయొచ్చు, తిరిగి ప్రశ్నించొద్దు. పుస్తకాల మీద పుస్తకాలు రాయడం భావ ప్రకటన స్వేచ్ఛ, కానీ తిరిగి ప్రశ్నిస్తే అది దాడి, మతోన్మాదం, ట్రోలింగ్. క్రాంతిదేవ్ మిత్రా గారు ఒక జర్నలిస్ట్ చాలా చక్కగా అడిగారు, భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ ముసుగులో మెజారిటీ ప్రజల మతాన్ని నిందించవచ్చా? అదేనా మీరు నేర్చుకున్న స్వేచ్ఛ? హిందూ మతమంత దుర్మార్గమైన మతం ప్రపంచంలోనే లేదు అని నిందించడం ప్రజాస్వామికం అవుతుందా? హిందూ ధర్మాన్ని కించపరిచే పుస్తకాలను విక్రయించవచ్చా అని ప్రశ్నిస్తే ఇది పేట్రేగిపోతున్న మెజారిటీ మతోన్మాద దురాగతం అవుతుందా? పుస్తక రచన, ప్రచురణ, విక్రయాలపై మతోన్మాద శక్తుల దాడిని ఖండిస్తారట. నిజంగా దాడి జరిగిందా? జరిగితే ఎవరు గాయపడ్డారు? ప్రశ్నిస్తే మతోన్మాదం అవుతుందా? అన్యాయంగా నింద వేస్తే ప్రశ్నించడం భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ కాదా? కొందరు సాహిత్యాన్ని అడ్డు పెట్టుకొని అవార్డులు, రివార్డులు పొందుతారు, కానీ వ్యక్తులు చేసే నేరాలను సమూహాలకి అంటగట్టి దేశమంటే ఇదే అనే ధోరణిలో రచనలు సాగిస్తూ సమాజంలో విద్వేషాలు రగిలిస్తుంటారు. ఇది కరెక్టేనా? చివరికి తమ దేశానికే ప్రతీకగా భావించే జాతీయ గీతాన్నైనా అవమానించేందుకు వెనకాడకపోవడం విచారకరం కాదా? ప్రశ్నించండి ప్రతి ఒక్కరూ, వీళ్ళ బండారం ఈ రోజున బయట పెట్టండి. మెర్సీ పిట్టరెట్ట ఏం రాసింది? మన రాముడు సీత కోసం ఒక్కసారి పెడుతున్నాను, ఒకసారి చూడండి ఎంత దరిద్రంగా రాసిందో ఒకసారి చదవండి.
ఆమె నిర్ణయం. ఆదివారం చర్చి బయట రాముణ్ణి అటూ ఇటూ తచ్చాడుతూ తిరగటం చూశాను. రాముడు తను పారేసుకున్న హృదయాన్ని, తన చేజారిపోయిన జీవితాన్ని వెతుకుతూ చర్చి ముందే, చర్చి ముందే చెమటలు కక్కుతున్న రైలు బండిలా తిరగటం చూశాను. చర్చిలోకి రమ్మని, తనకి కావలసిందేదో లోపలే ఉందని క్రీస్తు ప్రేమగా చేతులు చాచి పిలుస్తున్నాడు. ఎలా వెళ్లాలో తెలియని రాముడు చర్చి గుమ్మం దగ్గరే వేలాడుతున్నాడు. చర్చి ప్రార్థనలు ముగిశాయి. రాముడి భార్య చర్చిలోంచి ముసుగుతో బయటకొచ్చింది. అనుమానపడ్డానని అమ్మగారింటికి పోక ఏమిటే నువ్వు చేస్తున్నది? దిక్కుమొక్కులేని బ్రహ్మచారి క్రీస్తు దగ్గరకొస్తావా అన్నాడు. ఆమె ఏమీ మాట్లాడలేదు. యేసుకు స్తోత్రం చెబుతూ ప్రభువు నిన్ను క్షమించుగాక అని వెళ్ళిపోయింది. భార్యలకు అడవులు కొత్త కాదు. అతడిప్పుడు భార్య కోసం ఏ గొప్ప స్వర్గం నిర్మిస్తాడో.
ఇదేనా వీళ్ళ మతం నేర్పిన భాష? ఇలాంటి కథలు ఈమెను పెట్టి మనం రాయలేమా? ఇంతకన్నా దరిద్రంగా రాస్తే ట్రోలింగ్ అని బట్టలు చించేసుకుంటారు వీళ్ళే, మళ్ళీ ఇలా మీటింగులు పెట్టుకుంటారు. ఎప్పుడో రాసింది, ఇంకా బతికే ఉంది, ఇప్పుడు వచ్చి నాకు ప్రాణహాని ఉంది అంటుంది. అరే ఎవరు మతోన్మాదులు? ఈ రోజున ప్రతి ఒక్కరూ క్వశ్చన్ చేయాలి ఇవన్నీ తెలుసుకుని. ఎవరు మతోన్మాదులు? భూమి స్పర్శ నోచుకోని శిశువు అమ్మను కడుపులో తంతే అది ఆనందం. పుట్టాక అమ్మ గుండెల మీద చిట్టి చిన్ని కాళ్లతో తంతే అది సంబరం.
పెరిగి పెద్దయ్యాక తల్లి మీద కాలెత్తితే మదం. ఈ మూడవ జాతి దేశం నిండా వైరస్లా పాకుతుంది. జాతీయ పతాకం అంటే వీళ్ళకి కొద్దిగా కూడా గౌరవం లేదు. చేశారు, దానికి పెట్టే శీర్షిక మన దేశ పేరునో, దేశ పతాకాన్నో, జాతీయ గీతాన్నో, మొత్తంగా దేశ గౌరవాన్నో అవమానించేదిగా, అవహేళన పరిచేదిగా ఉన్నప్పుడు, వాటిని అగౌరవపరిచినప్పుడు, హీనంగా చూసినప్పుడు, వక్రీకరించినప్పుడు ప్రతి ఒక్క భారతీయుడు మాట్లాడాలి. ఈ రోజున తిరిగి తప్పు ఈయన ప్రశ్నిస్తా, ఇది నా హక్కు, దానికి మతోన్మాదం అని ట్యాగ్ పెడతారా? ఒక అబ్దుల్లా హిందువుల మీద దాడి చేస్తే అన్ని మూసుకొని కూర్చుంటారు వీళ్ళు. రోజు దేశంలో అమ్మాయిని లవ్ జిహాద్ పేరిన మభ్య పెడుతుంటే, ప్రాణాలు తీసేస్తుంటే ఏవి మాట్లాడరు, అన్ని మూసుకొని కూర్చుంటారు వీళ్ళు. అబ్దుల్లాలు దళితుడి మెడలో చెప్పుల దండ వేసి ఊరంతా ఊరేగిస్తే నోర్లు మెదపరు వీళ్ళు. కేవలం హిందువుల మీద ద్వేషం, విషం చిమ్మి కులాలుగా విడదీయడానికి పనికొచ్చే రాతలు, వీడియోలు మాత్రమే వీళ్ళు చేసేది. ఇది ఎప్పటి నుండో జరుగుతూనే ఉంది. ఇప్పుడు సోషల్ మీడియా వల్ల వీళ్ళ బండారం క్లియర్గా అందరికీ అర్థమైపోతుంది. అది తేడా. భాష తల్లి వంటిది. అయినా ఈ మూర్ఖులకు విచ్చలవిడిగా తిరిగి తల్లి ఎవరో తండ్రి ఎవరో తెలియని సంస్కృతిని గొప్పగా భావించే వావి వరుసలేని వీళ్ళకి, అది రాసిన మూర్ఖురాలికి ఈ భాష గొప్పదనం ఏం తెలుస్తుంది? రాసిన మహామూర్ఖురాలు రోజు కొంచెం పట్టుకొని తాగమనండి ఆమెని. మతాన్ని విమర్శించారు, పోనీలా అనుకోవచ్చు, దేవుళ్ళని తిట్టారు, తిట్టించారు, సరిపెట్టుకోవచ్చు. కానీ ఈ భాషను కూడా ఎందుకు భ్రష్టు పట్టిస్తున్నారు? దేశాన్ని, జాతీయ గీతాన్ని కూడా వదలరా? అందరం కలిసి కట్టుగా ఉండి గొంతు విప్పాల్సిన క్షణం. ఎవడెవడు ఈ ముఠాకి సపోర్ట్ ఇస్తున్నారో గుర్తించండి, గుర్తుపెట్టుకోండి. మన సహనం చేతకానితనం అవుతుంది. జాతీయ గీతాన్ని అవమానించడం ఒక వర్గానికో మతానికో కాదు, దేశానికి అవమానం. ఈ రోజున జనవరి 3 శుక్రవారం సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో కూర్చుని మళ్ళీ వాళ్ళు రాసిన ఈ పుస్తకంలో ఉన్న మొదటి పదం గురించి, అదే ఉచ్చ, దాని రుచి గురించి మాట్లాడుకుంటారేమో. ఎవడెవడు ఇచ్చాడో వాళ్ళందరి గురించి అదేనా, అది మాట్లాడుకోవడానికైనా వెళ్తున్నారు. దయచేసి న్యాయవాదులు, జాతీయ గీతాన్ని పవిత్రంగా భావించే సాహితీవేత్తలు, ప్రజలు అందరి సంతకాలతో కేసు ఫైలు చేయాలి. సాహితీ సమూహాలన్నీ స్పందించి ఆ శీర్షికను నిషేధించే చర్య తీసుకునేలా చేయాలని అనుకుంటున్నా నేను. ఇది నేషన్స్ ప్రైడ్. కనీసం తప్పురా అని ప్రశ్నించండి, మీ గొంతు విప్పండి. ఈ ముఠాలో ఎవరెవరు ఉన్నారో అందరినీ గుర్తించండి. వాళ్ళ వీడియోలు చూసి, వాళ్ళ యాడ్లు చూసి మీ నాశనాన్ని, మీ డిస్ట్రక్షన్ని, మన ధర్మం మీద వాళ్ళు చేసే దాడిని మీరే పోషించకండి, పెంచి పోషించకండి. You don't fund your own destruction. Urban నక్సల్ల వీడియోలు చూడకండి. మనం చూస్తే వాళ్ళు ఇంకా ఇంకా చేస్తారు. జై భారత్, జై హింద్.